యాండి, మనలో చాలా మంది మృత్యుంజయ మంత్రం చదువుతారు కదా.
అమ్మా. అవునమ్మా.
అసలు మృత్యుంజయ మంత్రమే కాదు, ఏ మంత్రమైనా సరే దాని అర్థం తెలుసుకుని చదివితే మంచి ఫలితం ఉంటుందని నా అభిప్రాయం.
అవునమ్మా.
ఇవాల్టి నా సందేహం ఏమిటంటే అసలు మృత్యుంజయ మంత్రం అర్థం ఏంటో తెలుపగలరు.
తప్పకుండా. మృత్యుంజయ మంత్రం అంటే మృత్యుంజయ అంటే మృత్యువుని జయించిన వాడు లేదా మృత్యువుకు అధిపతి
ఎస్,
అనేటటువంటి నామాలను మనం తీసుకోవచ్చు.
అవును.
దీన్ని రుద్రమంత్రం అంటారమ్మా, లేదా మృత సంజీవిని మంత్రం అంటారు.
ఓకే.
ముఖ్యంగా ఈ మంత్రం ఋగ్వేదంలో 7వ మండలంలో 59వ సూత్రంలో 12వ మంత్రంగా వస్తుంది.
ఓకే.
అలాగే యజుర్వేదంలో కూడా ఈ యొక్క రుద్రమంత్రం గురించి విశేషమైనటువంటి ప్రాముఖ్యత చెప్పబడింది.
ఓకే.
అలాగే తైత్తిరీయోపనిషత్తులో కూడా ఈ యొక్క నారాయణ ప్రశ్నము అని చెప్పని ఉంటుంది.
Okay.
దాంట్లో కూడా ఈ రుద్రమంత్రం గురించి చెప్పబడిందమ్మా.
ఓకే.
ముఖ్యంగా మనం దీని అర్థం కనుక చూసుకుంటే శివతత్వంలో ముఖ్యంగా 3 అనే సంఖ్యకి విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది.
ఓకే.
ఎందుకు అంటే ఆయన త్రినేత్రుడు, త్రికాలాలకు అధిపతి, త్రిగుణాతీతుడు, త్రియాయుధుడు, త్రిజన్మ పాప సంహారుడు.
అవును. అవును. అవును.
ఇలా మనం అనుకుంటూ వెళ్తే ఈ 3 అనే సంఖ్యకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది.
అవును.
దీని అర్థం చూసుకుంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాత్. ముందుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఒక నిజాన్ని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి ఒక చోట పుట్టాడు అంటే ఆ మనిషికి ఇంకో చోట ఎక్కడో మరణం అనేది ఉంటుంది.
అవును.
దీన్ని ఎవ్వరూ కాదనలేరు, అందరూ దీన్ని ఒప్పుకొని తీరాల్సిందే.
తప్పించలేరు. అవును.
ముఖ్యంగా నేను ఒకటి చెప్తున్నానమ్మా, మృత్యుంజయ మంత్రం అంటే చావు నుండి తప్పించేటటువంటి మంత్రం కాదమ్మా.
ఓకే.
చావు అనేది భగవంతుడు ఎప్పుడు నిర్ణయిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి,
అవును.
దాన్ని ఎవ్వరూ కాదనలేరు. మృత్యుంజయ మంత్రం అంటే చావు నుండి తప్పించేటటువంటిది అయితే కాదు. అది ఎందుకు కాదు అనేది నేను మీకు చెప్తాను.
ఓకే.
త్రయంబకం అంటే 3 కన్నులు కలవాడ
అవును.
ఏమ్మా, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు త్రికాలాలకు అధిపతైన ఓ శివుడా,
అవును.
యజామహే నిన్ను మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తున్నాము. త్రయంబకం యజామహే సుగంధిం, సుగంధమైనటువంటి పరిమళాలను వెదజల్లేవాడా.
ఓకే.
అంటే దైవీక పరంగా చెప్తున్నానమ్మా. ఇదే మనం చెప్పుకున్నాం కదా, భగవంతుడు అంటే మనకు 2 విధాలుగా ఉంటుంది.
అవును.
ఒకటి ఆధ్యాత్మికం, 2 భౌతికం.
అవును.
ఆధ్యాత్మిక పరంగా మనం చూసుకుందాం ముందు.
ఓకే.
హ్మ్.
సుగంధం అంటే సుగంధములు అంటే సువాసనను వెదజల్లేవాడ, లేదా అటువంటి సువాసనలతో తొలతూకేవాడ అని.
ఓకే. హ్మ్.
పుష్టివర్ధనం, పుష్టి అంటే ఏమిటి? ఆరోగ్యాన్ని ఇచ్చేవాడ.
ఓకే.
అంటే నీ మంత్రం నేను చెప్పాలంటే నాకు ఆరోగ్యం కావాలిగా, కాబట్టి మమ్మల్ని పుష్టిగా ఉంచుతున్నవాడ.
అవును. హ్మ్.
సుగంధం పుష్టివర్ధనం. ఉర్వారకం, ఇది ప్రధానమైనదమ్మ.
హ్మ్.
ఉర్వారకం అంటే ఏమిటంటే దోసపండు.
ఓకే.
బంధనాత్, బంధనాత్ అంటే మీకు చెప్తాను. బంధనాత్ ఉర్వారకమేవ బంధనాత్ మృత్యోర్ ముక్షి యా మాం అమృతాత్.
హ్మ్.
అంటే మొత్తానికి దీని అర్థాన్ని చూసుకుంటే ఏంటంటే, నాయన మరణం గురించి నేను చెప్పట్లే, ఆ మరణ సమయంలో పడే యాతన ఉంటుంది చూసావా, ఆ యాతన నుంచి నన్ను తప్పించు.
హ్మ్. ఓకే.
మరణాన్ని తప్పించమనట్లే, ఆ మరణ సమయంలో పడేటటువంటి యాతన ఏదైతే ఉందో ఆ యాతన నుంచి నన్ను తప్పించు.
హ్మ్. ఓకే.
ఎలా తప్పించాలి?
ఎలా?
ఉర్వారకమేవ బంధనాత్.
హ్మ్.
దోసపండు ఉంటుందమ్మా, అది పక్వానికి వచ్చేసిన తర్వాత పాదు నుంచి తనంతట తానుగా విడిపడిపోతుంది.
అవును. ఓకే. ఎవరు కొయ్యకుండా విడిపడిపోతుంది.
ఎవరు కొయ్యకుండా నాకు ఇక్కడతోటి సమయం అయిపోయింది అని చెప్పి అనుకుని తనంతట తానుగా పాదు నుంచి విడిపడుతుంది.
హ్మ్. ఓకే.
అలా దోసపండు తయారైన తర్వాత తన పాదు నుండి తనంతట తానుగా ఏ రకంగా అయితే విడబడుతుందో, మరణ సమయంలో ఎటువంటి ఆపదలు లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా నన్ను నీ దగ్గరికి చేర్చుకో, మరణయాతన పడకుండా.
హ్మ్. ఓకే. ఓకే.
అటువంటి మరణయాతన పడకుండా ఉండేటటువంటి మోక్షాన్ని ప్రసాదించు.
ఓకే.
ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్ అంటే అటువంటి చావుని, ముక్షి యా మాం అమృతాత్ అటువంటి మరణయాతన లేనటువంటి మోక్షాన్ని నాకు ప్రసాదించి, యా మాం అమృతాత్ అటువంటి చావుని నాకు అమృత తుల్యం చెయ్యి.
హ్మ్. ఓకే.
అంతే తప్ప చావు రాకుండా ఉండమని చెప్పట్లేదమ్మా.
ఓకే.
ఆ చావు ఎప్పటికైనా వస్తుంది, ముందు వెనకలగా.
హ్మ్.
కానీ ఆ వచ్చినప్పుడు మాత్రం యాతన అనేది నా శరీరానికి కలగకుండా చూడు స్వామి.
అంటే చనిపోయే ముందు నరకం అనుభవించకుండా నన్ను తేలిగ్గా తీసుకువెళ్ళిపో.
తేలిగ్గా ఆ ఉర్వారకమివ బంధనాత్, ఆ దోసపండు ఏ రకంగా అయితే తన పాదు నుండి విడిపడుతుందో ఆ రకంగా నా శరీరంలోంచి తీసుకువెళ్ళిపో ఆత్మని
ఓకే.
అని దీని అర్థం.
ఓకే.
ఏమా ఇప్పుడు మనం భౌతిక పరంగా చూస్తే మృత్యువు అంటే చావు ఒకటే కాదమ్మా, అచేతన స్థితి అని ఒకటి ఉంటుంది.
ఓకే.
అంటే ఏమీ చెయ్యలేని స్థితి.
స్థితి.
దీన్ని కూడా మృత్యువుతో సమానంగానే చెప్తారు.
ఓకే.
ఇప్పుడు కాళ్ళు చేతులు పడిపోయాయమ్మా, మంచం మీద పడుకున్నావు, ఏ పనైనా చేసుకోగలుగుతున్నావు నువ్వు?
చేసుకోలేము.
దాన్ని అచేతన స్థితి అంటారు. అంటే అది మృత్యువుతో సమానమేగా. ఇంకా మన పని మనం చేసుకోవాలని దుస్థితిలో ఉన్నామంటే అది మృత్యువుతో సమానం.
అవును. అవును.
ఆ అచేతనా స్థితి నుంచి నన్ను బయటికి తీసుకురా.
ఓకే.
త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. కాబట్టి మరణాన్ని నేను వద్దనంట్లే, మరణం ఎప్పటికైనా నాకు తప్పదు. కానీ ఆ మరణ సమయంలో పడే వేదన ఏదైతే ఉందో, ఆ రోదన ఏదైతే ఉందో, ఆ కష్టం ఏదైతే ఉందో దాని నుంచి నన్ను దూరం చేయి.
ఓకే.
అంతే తప్ప ఏ దేవుడు కూడా నువ్వు శాశ్వతకాలం భూమి మీద ఉండమ్మా అని చెప్పిన ఎవ్వరికీ రాయడమ్మా.
అవును.
మంత్రం అర్థం చేసుకుంటే దాని నుంచి వచ్చేటటువంటి ఫలితం కూడా బాగుంటుంది. ముందు ఆ మంత్రంలో ఉన్నటువంటి తత్వాన్ని అర్థం చేసుకోవాలి మనం.
ఎస్. చాలా బాగా వివరించారండి. ఇప్పటిదాకా మృత్యుంజయ మంత్రం అర్థం తెలీదు. ఏం అర్థం ఏమిటనుకున్నామంటే చావు నుండి కూడా తప్పించేది ఆ మంత్రం చదివితే చనిపోయే వాళ్ళు కూడా బతుకుతారని అనుకున్నాము. కానీ ఆ మంత్రం అర్థం కరెక్ట్గా చెప్పారు మీరు. చాలా ఆనందంగా ఉంది. మీకు ధన్యవాదాలండి.
ఏదైనానమ్మా మంత్రాన్ని చదవటంతో పాటు దాన్ని తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిస్తే అందులో ఉన్న తత్వం బోధపడుతుందమ్మా. అప్పుడు మనకు భయాలు అనేవి ఉండవు. మొట్టమొదటి పాయింట్, భయం అనేది ఉండదు.
అవును. ఓకే.
ఇప్పుడు అక్కడ దాకా ఎందుకమ్మా, ఇప్పుడు మా నాన్నగారికే బాగోలేదు చెప్పానుగా, మనిషిగా చావు ఎప్పటికైనా తథ్యం.
అవును.
కానీ నేనేం కోరుకుంటాను, అయ్యా శివ నరకయాతన పెట్టకయ్యా ఆయన్ని మరణ సమయంలోనూ చాలా తేలికగా ఉర్వారకమేవ వందన, దోసపండు ఏ రకంగా అయితే తన పాదు నుంచి తాను ఎలా విడిపడుతుందో ఆ సమయం అయిపోగానే ఆ రకంగా మరణయాతన లేకుండా చావును ప్రసాదించు అని నేను కోరుకుంటా.
అవును.
ఆ మంత్రాన్ని అర్థం నాకు తెలుస్తుంది కాబట్టి.
ఎస్. అవును.
అంతేగాని చావు నుంచి నన్ను రక్షించు, రక్షించకపోతే అసలు నువ్వు లేవు అని అనుకోకూడదు.
ఎస్.
ఆ మంత్రం అర్థం తెలుసుకోవాలమ్మా. అర్థం తెలుసుకుని చేసుకుంటే బాగుంటుంది. మృత్యు అంటే చావు ఒకటే కాదమ్మా, అచేతన స్థితి కూడా మృత్యువుతోటే సమానం.
ఓకే.
అచేతన స్థితి అంటే ఏమిటి? భగవన్ నామం చెప్పుకోలేకపోవడం అచేతన స్థితి, మనోనిగ్రహం లేకపోవడం అచేతన స్థితి, అవకాశం ఉన్నా పూజ చేసుకోకపోవడం అచేతన స్థితి.
అవును.
మృత్యువుతో సమానమే అది, అవన్నీ మృత్యువుతో సమానమే.
ఎస్. ఎస్.
అటువంటి అచేతనా స్థితి నుంచి నన్ను రక్షించేవాడు మృత్యుంజయుడు.
అవును.
అంటే ఈ అచేతనా శక్తి నుంచి నన్ను అజేయంగా బయటికి తీసుకొచ్చేవాడు.
మృత్యుంజయుడు. కాబట్టి మృత్యు అంటే చావు ఒకటే కాదమ్మా, అచేతన స్థితిని కూడా మృత్యువుతో సమానంగానే పోలుస్తారు. అటువంటి అచేతన స్థితి నుంచి కూడా నన్ను బయటపడే స్వామి అని చెప్పేదే ఈ మంత్రం అర్థం అమ్మా.
చాలా బాగా వివరించారండి. ధన్యవాదాలు మీకు ఇంత బాగా అర్థం చెప్పినందుకు. మీ వివరణ మాత్రం అమోఘం అండి.
నమస్కారం అమ్మా.
ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.